తమ్మిలేరు వరద దృష్ట్యా ముందస్తు చర్యగా ఏలూరు అర్బన్ ప్రాంతంలోని లోతట్టు ప్రాంతాలను శుక్రవారం ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే ఖాజావలి సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. నగరంలోని నదీ పరివాహక ప్రాంతమైన సాయినగర్, వైఎస్ఆర్ కాలనీ, ఎస్ఎంఆర్ నగర్, కొమడవోలు తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ప్రస్తుతం తమ్మిలేరులో నీటి ప్రవాహం లేదని తెలిపారు. వీరి వెంట నగరపాలక సంస్థ commissioner S Venkatakrishna, Eluru tahsildar Morarji, irrigation DE ఉన్నారు.
మీరు అన్నట్టు రిటైనింగ్ వాల్ ఒక 100 మీటర్లు కనిపెట్టి
ఎక్కడ ఒక చోట మేము మొన్న మేము తీసుకున్నాం. ఇది గోదావరి.
ఇదంతా తీసేస్తే ఫ్లో అనేది ఈజీగా వెళ్ళిపోతుంది.
స్టార్ట్ చేస్తారండి సార్.
వాటర్ రాలేదు కాబట్టి ఒక నో ఇష్యూ. అంటే కాలనీకి వెళ్ళిందంటే సాయినగర్ మనం ఫిట్టింగ్ చేద్దాం.
ముందు
వాటర్ అయితే ప్రస్తుతం ఏం లేదు. ఇది వర్షానికి వచ్చినప్పుడు చేయడానికి
ఏదో బెటర్ లేదు ఇప్పుడు పెట్టుకుంటే అవును, వాళ్ళు ఇబ్బంది లేదు.
ముందుగానే రిటైనింగ్ వాళ్ళు మొత్తం ఇది వస్తుందా?
ఈ వస్తుంది.
చిన్న ట్రైన్. గౌరవ ఏలూరు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఏలూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాల్లోని ప్రజలందరికీ కూడా మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏంటంటే, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో పైనుంచి వరద నీరు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఎక్కడైతే ఈ యొక్క నీటి వనరులు అంటే కాలువలు, తర్వాత చెరువులు, ఏర్లు పారుతున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో లోతట్టు ప్రాంతాలు, వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా అధికార యంత్రాంగానికి కూడా నిన్న ఉదయం నుండే మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి మండల కేంద్రంలోనూ ఈ యొక్క కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసుకొని మండలంలో ఏ ఇష్యూ జరిగినా కూడా వెంటనే మా దృష్టికి తీసుకొని రావడంతో పాటు ఎటువంటి అంటువార్డ్స్ ఇన్సిడెంట్స్ జరగకుండా కావాల్సినటువంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా విలేజ్ లెవెల్ స్టాఫ్ నుండి మండల లెవెల్ స్టాఫ్, డివిజన్ లెవెల్ వరకు కూడా గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఏలూరు పరిధిలో ముఖ్యంగా ఈ యొక్క తమ్మిలేరు నుండి మనకు ఎక్కువ మొత్తంలో వరద నీరు వచ్చినట్లయితే కొన్ని లోతట్టు ప్రాంతాలు మునిగిపోయేటటువంటి అవకాశం గతంలో మనం ఎక్స్పీరియన్స్ చేసినటువంటి ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క ఎస్ఎంఆర్ కాలనీ కావచ్చు, వైఎస్ఆర్ కాలనీ, అదేవిధంగా కాజ్వే, శనివారపేట దగ్గర ఉన్నటువంటి కాజ్వే, అదేవిధంగా కొమడవోలు దగ్గరలో ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీ, ఇలాంటి లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ నాగిరెడ్డిగూడెం డ్యామ్ దగ్గర ఉన్నటువంటి వాటర్ ఇంకా మనకు 355 దాని యొక్క కెపాసిటీ అయితే 338 అడుగుల వరకే వాటర్ ఉంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బేసిన్ అనేది 3 TMCల వరకు వాటర్ కెపాసిటీని అది నిలుపుకోగలదు. ఒకవేళ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా, అంటే వెంటనే వాటర్ వచ్చింది అంటే వాటర్ రాకముందే మేము వాళ్ళందరినీ కూడా ఎవాక్యుయేట్ చేయడానికి అక్కడి నుండి మనము ఖాళీ చేయించి ఎత్తైన ప్రదేశాలకు తీసుకుని వెళ్ళడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ వరకు అందరికీ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. అన్ని శాఖల అధికారులతో కోఆర్డినేట్ చేసుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నింటినీ కూడా తీసుకోవడం జరిగింది. ప్రజలు కూడా మీరు ఎక్కడైతే ఈ యొక్క వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా ఈ యొక్క శానిటేషన్ మీరు మీతో మీ ఇండ్లు అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ మీ పరిసరాల్లో కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ వర్షాల వల్ల కొన్ని అంటువ్యాధులు ప్రబలేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తగినటువంటి పరిశుభ్రతను పాటించాలి. అదేవిధంగా అనవసరంగా అధికారుల యొక్క ఆదేశాలను ఉల్లంఘించి మీరు లోతట్టు ప్రాంతాల్లో వాటర్లోకి వెళ్ళవద్దని తెలియజేస్తున్నాము. అదేవిధంగా చేపలు పట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ 2-3 రోజుల పాటు ఈ యొక్క వరద నీరు వచ్చేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఈ 2-3 రోజుల పాటు లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్ళి మీరు చేపలు పట్టడానికి వెళ్ళొద్దని కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా కరెంటు వైర్లు అవి ఉన్న చోట్ల ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మా యొక్క అధికార యంత్రాంగానికి సహకరించాలని కోరుతున్నాం. మనము జిల్లా స్థాయిలోను, డివిజనల్ స్థాయిలోను, అదేవిధంగా మండల స్థాయిలోను కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి 24/7 అక్కడ స్టాఫ్ ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఏ ఇన్సిడెంట్ ఉన్నా కూడా వెంటనే మీరు కంట్రోల్ రూమ్లకు తెలియజేయవలసిందిగా ప్రజానికాన్ని కోరుతూ ఉన్నాము. మీకు ఏ సమస్య ఉన్నా 12 మండలాల తహసీల్దార్లందరి యొక్క నంబర్లు మేము మీడియా ద్వారా తెలియజేసి ఉన్నాము. అదేవిధంగా ఆర్డీఓ నంబర్ కూడా మీకు తెలియజేసి ఉన్నాము. ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే మీరు డైరెక్ట్గా నాకు కూడా కాల్ చేసి ఇంటిమేషన్ ఇచ్చినట్లయితే వెంటనే దాని మీద మేము చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నటువంటి కంట్రోల్ రూమ్ కానీ లేదా ఆర్డీఓ నంబర్, నా నంబర్ కూడా నేను మీడియాకి ఇవ్వడం జరిగింది. ఆ మీడియా నంబర్లో మీడియాకి ఇచ్చినటువంటి నంబర్ ఏదైతే ఉందో దానికి కూడా మీరు నేరుగా కాల్ చేసి లేదా వాట్సాప్ ద్వారా కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you.